Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
గ్రామ ప్రజలకు తెలియదు ఏమనగా, బెంబి తండ నుంచి ఇక్కడ వెళ్ళింది పులి. పొద్దుగల లేవగానే జల్దీ పప్పుల ఓకుర్రి.
ఒక పులి కనిపిస్తే భయంతో గజగజ వణికిపోతాం. ఆ పల్లెల్లో ఒక పులి తిరుగుతుందంటే జనాలు భయకంపితులవుతారు. ఎప్పుడు ఎక్కడ నుంచి ఆ పులి దాడి చేస్తుందో అంటూ రాత్రులంతా నిద్రలేని రాత్రులు గడుపుతారు. మరి ఒక పులికి బదులు రెండు పులులు, మూడు పులులు, నాలుగు పులులు. ఈ నాలుగు పులులే కాకుండా ఒకేసారి ఏకబికిన 20 పులులు దాడి చేస్తే, 20 పులులు అక్కడ సంచారం చేస్తే ఆ స్థానిక ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది? భయంతో గడగడలాడిపోతున్నారు. అవును, ఒకటి కాదు, రెండు కాదు, 20 పులులు. అధికారులు ఇప్పటికే అధికారికంగా 11 పులులు అని తేల్చేశారు. కానీ అక్కడ 20 పులులు సంచరిస్తున్నాయట. అధికారుల లెక్కకు క్లారిటీ లేదు. 11 పులుల్ని అధికారులు సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఆ పల్లెల్లో ఒకేసారి 20 పులులు సంచరిస్తున్నట్లు అనధికారిక లెక్కలు చెప్తున్నాయి. అంటే ఆ ప్రాంతంపై 20 పులులు దండయాత్ర చేశాయి. ఎస్, tiger army అక్కడ దండయాత్ర చేసింది. ఇది ఎక్కడో తెలుసా? తెలంగాణలోనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అనేక పల్లె సీమలు గత 2 నెలలుగా పులి టెర్రర్తో వణికిపోతున్న విషయం తెలిసిందే. అదిగో పులి, ఇదిగో పులి అంటూ అక్కడక్కడ పులులు కనిపిస్తున్నాయి, మనుషులపై దాడి కూడా చేస్తున్నాయి. కానీ అధికారులు మొన్నటిదాకా ఒకటే పులి తిరుగుతుందని, రెండో పులి తిరుగుతుందని, తోడు కోసం తిరుగుతుందని రకరకాల స్టోరీలు చెప్పారు. కానీ ఇప్పుడు అధికారుల అంచనాకే 11 పులులు చిక్కాయి. 11 పులులు తిరుగుతున్నాయని అధికారులు చెప్తున్నారు. అనధికారికంగా ఇంకా ఎక్కువే ఉంటాయట. 20కి పైగా పులులున్నాయట. ఒకేసారి 20 పులులు అక్కడ సంచరిస్తే ఎలా ఉంటుంది? అధికారులకు విషయం అర్థమైపోయింది. అందుకే పల్లె ప్రజలను అలర్ట్ చేస్తున్నారు, మీరు రాత్రులు బయటికి రావద్దు, పొలాల వైపు వెళ్ళొద్దని.
इधर sher घूम रहा है, अभी इधर पार हो गया, रोड पार हो गया। तो कपास चुनने वाले एक जगह रह के कपास चुनना, इधर उधर नहीं जाना। छोटा बच्चे वाले को नहीं कपास चुनने को नहीं लाना। बड़े आदमी एक जगह रह के काम कर लो, सब जन का मिलके।
అసలక్కడ ఎన్ని పులులున్నాయి? నిజంగా అధికారులు చెప్తున్నట్టుగా 11 పులులే ఉన్నా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, NIRMAL ప్రాంతాల్లో ఆ పులులు జనాలకు చాలా దగ్గరగా సంచరిస్తున్నాయి. కానీ అనధికారికంగా 20కి పైగా పులులే. ఒకేసారి ఇన్ని పులులు ఎక్కడ తిరుగుతున్నాయో, ఎవరిపై దాడి చేస్తున్నాయో తెలియని పరిస్థితిలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు వణుకుతున్నారు, వణికిపోతున్నారు. 11 పులులు కాదు 20 పులులని జనాలు బాగా నమ్ముతున్నారు. అంటే ఒకేసారి ఏ పల్లెలో ఎప్పుడు పులి కనిపిస్తుందో తెలియదు, ఎప్పుడు ఎక్కడ సంచరిస్తుందో తెలియదు, ఎక్కడ మనుషులపై దాడి చేస్తుందో తెలియదు, ఎక్కడ పశుపక్షాదులను సంహరిస్తుందో తెలియదు. కానీ పులులు మాత్రం హడలగొట్టేస్తున్నాయి. ఆ పల్లెలో కనిపించింది అంటే పక్క పల్లెలో కనిపిస్తుంది, ఆ పొలంలో పులి ఉందంటే ఇంకెక్కడో ఆవుపై దాడి చేస్తుంది. 1-2 పులులతో ఇది సాధ్యమయ్యే పని కాదు. అధికారులు 20 పులులని అధికారికంగా చెప్పలేదు, కానీ 11 పులులని ఒక లెక్కకు వచ్చారు. అంటే పులులు లెక్కకు మించి అక్కడ తిరుగుతున్నాయి, జనాలను హడలగొడుతున్నాయి. అధికారులు మాత్రం పులుల సంఖ్య పెరిగిందని సంబరాలు చేసుకుంటున్నారు, జనాలను అలర్ట్ చేస్తున్నారు, పులులకు హాని కలిగించొద్దని హెచ్చరిస్తున్నారు. అధికారులు పులులకు సంరక్షణ కోసం చర్యలు తీసుకుంటున్నారు. కానీ సామాన్యుల మాట ఏంటి, రైతుల మాట ఏంటి, పల్లె వాసుల మాట ఏంటి? వాళ్ళు ఏం చేయాలి, బయటికి ఎలా తిరగాలి, వాళ్ళ దైనందిన కార్యక్రమాలు ఎలా చేసుకోవాలి? ఒకేసారి 20 పులులంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక పులి వస్తేనే వణికిపోతాం. ఇన్ని పులులు ఒకేసారి దాడి చేస్తే ఆ ప్రాంతవాసుల పరిస్థితి ఏంటి? చీకటైతే చాలు పులి వస్తుందేమోనని భయంతో గడగడలాడిపోతున్నారు. పొలం పనులకు వెళ్లేందుకు జంకుతున్నారు, రోడ్డు ముందుకు రావడానికి భయపడుతున్నారు. అంటే అన్ని పులులు తిరిగితే ఎవరి పరిస్థితి అయినా అలాగే ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, 20 పులులు ఆ ప్రాంతాల్లో సంచరిస్తే జనాల మానసిక పరిస్థితి అచ్చం ఇలాగే ఉంటుంది.